Satyam Prasad. ప్రస్తుతం మనం పూతలపట్టు నియోజకవర్గంలోని తేనేపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ తేనేపల్లిలో అప్పట్లో చోళరాజులు నిర్మించిన పురాతన దేవాలయం అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం 4-5 సంవత్సరాల క్రితం అయితే ఈ దేవాలయాన్ని ఉన్నట్లుగా కూడా ఇక్కడ గ్రామస్తులు గుర్తించారు. దీనికి సంబంధించి కొంతమంది గ్రామస్తులందరూ కలుసుకొని ఈ గుడిని పునరుద్ధరణ చేయాలనే ఆలోచనతో కొంత శుభ్రపరచడం కూడా జరిగింది. అప్పుడు శుభ్రపరిచేటప్పటికి ఒక 3 సంవత్సరాల క్రితం అయితే మనం చూస్తున్నాం, ఇక్కడ సప్తకన్నికల ఆలయము అంటే సప్తకన్నికలమ్మ విగ్రహాలు కావచ్చు లేదా నాగాలమ్మ విగ్రహాలు కావచ్చు ఇక్కడ వాళ్ళకి లభించింది. ఇదే నేపథ్యంలో ఆ అమ్మవారి విగ్రహాలన్నింటినీ కూడా కలుపుకొని వారు అక్కడ ఒక చిన్న గుడిని కట్టి పూజా పునస్కారాలు మహిళలు భక్తి శ్రద్ధలతో ఎంతో చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో నిన్న శుక్రవారం ముఖ్యం శివునికి అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో అత్యంత ప్రీతికరమైన శివాలయాలలో అన్నిట్లో కూడా మనకు పూజాది పునస్కార కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ముఖ్యంగా మహిళలు కార్తీక దీపాన్ని వెలిగించి స్వామి వారికి మొక్కులు తీర్చుకునే ఒక సాంప్రదాయం అయితే ఉంది. ఇలాంటి ఈ మాసంలో ఇక్కడ శుభ్రపరుస్తూ ఉన్న సమయంలో ఈ శివాలయం యొక్క ఆవరణలో 3 అడుగుల ఎత్తులో ఒక స్వయంభూగా వెలిసిన శివుని విగ్రహం అయితే లభించింది. మామూలుగా శివుని విగ్రహం అయితే కింద పీఠము, సైడ్ లో నీళ్లు పోయేదానికి ఉంటాయి. కానీ మనకు స్వయంభూగా వెలిసిన శివలింగం అంటే అర్జునుడు కావచ్చు, భీముడు కావచ్చు, వీరంతా కూడా స్వయంభూగా వెలిసిన ఒక శివలింగాన్ని, ఆ శివలింగం షేప్ కూడా మనకి ఎలా ఉంటుందంటే పైన కొంచెం లావుగాను పోను పోను కింద సన్నగా ఉంటుంది. ఇలాంటి ఒక శివలింగాన్ని ప్రతిష్టాపించడం వారైతే చేశారు. అదే శివలింగం అదే ఆనవాళ్లు ప్రస్తుతం మనకి తేనేపల్లి అయితే వచ్చింది. ఈ శివలింగాన్ని శుభ్రపరుస్తుండగా లభించిందాన్ని వెంటనే గ్రామస్తులందరూ కలిసి వాటిని ప్రతిష్టాపించి ఆవరణలో ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు అయితే తాత్కాలికంగా చేస్తున్నారు. దీన్ని ఈ గుడి పునర్నిర్మాణం చేపట్టి టీటీడీ అనుసంధానం చేసుకొని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టాలి, పూర్వవైభవం తీసుకురావాలని గ్రామస్తులు కోరుతున్నారు.
శివాయ హర హర మహాశంభో శంకర. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం తేనేపల్లి గ్రామంలో తేనేపల్లిలో ఉండు అన్నపూర్ణ విశ్వేశ్వరాలయము శిథిలావస్థకు చేరుకునింది. దీనంతా గ్రామస్తులు చేరి శిథిలావస్థకు చేరుకునింది అనేసి క్లీన్ చేద్దామనేసి అంతా జేసీబీ పెట్టి క్లీన్ చేస్తామంటే 3 అడుగుల శివలింగం మాకు కనపరిచింది. దీని అంతా చేరి మళ్ళీ మేము అమ్మవారు ఉంది, అమ్మవారిని అడిగి అమ్మాయి మారి ఉందంటే ఈ శివలింగం మీరు పెట్టి పూజ చేయండి అంటే మళ్ళీ పక్క పెట్టి పూజ చేస్తున్నాము. దీన్ని మేము ఎండోమెంట్ ద్వారా, ఎమ్మెల్యే ద్వారా, సీకే బాబన్న దంపతుల ద్వారా వాళ్ళు కూడా వచ్చి చూసి మేము చేస్తామని టీటీడీ ద్వారా చేస్తామని వాళ్ళు మాకు చెప్పుకున్నారు. వాళ్ళందరినీ కలిసి మేము చేద్దామని అనుకుంటా ఉన్నాము.
అందరూ సహకరించాలని, గ్రామస్తులు బయట వాళ్ళు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం పూతలపట్టు నియోజకవర్గము తేనేపల్లి గ్రామ పంచాయతీ నందు తేనేపల్లి గ్రామంలో పురాతన శివాలయం కలదు. ఇది రాజుల కాలం వెలసి ఉన్నదని మా పురాణ పెద్దలు మాకు చెప్పి ఉన్నారు. ఆ కాలక్రమేణా ఆ శివాలయం శిథిలావస్థకు చేరుకోవడం, దాన్ని ఇప్పుడు పరిసర గ్రామస్తులు, తేనేపల్లి గ్రామస్తులు అందరూ శుభ్రం చేసి అక్కడ ఒక గుడిని నిర్మించుకోవాలనే ఒక ఆలోచనతో శుభ్రం చేస్తుండగా ఇక్కడ గతంలో నాగాలమ్మకు సంబంధించిన విగ్రహాలు దొరికాయి. నాగాలమ్మ, నాగకన్యకల విగ్రహాలు కూడా గతంలో దొరికినాయి. అది దొరికి 3 సంవత్సరాలు అయింది. దానికి మా శక్తి మేరకు నీడనిచ్చి ఒక పూజ పురస్కారం చేసుకుంటున్నాము. అదే ప్రకారంగా గుడికి ఇంకా కొద్దిగా శుభ్రం చేసుకుంటూ ఉండగా నిన్న శుక్రవారం రోజు మాకు 3 అడుగుల శివలింగం వెలసినది. ఆ శివలింగాన్ని కూడా మా శక్తి మేరకు ఇలా పూజ చేసుకుంటున్నాము. దీని వృద్ధికి ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, పరిసర గ్రామస్తులు కానీ, అదేవిధంగా మాకు అన్యోన్యంగా ఉంటున్న సీకే బాబు దంపతులు కానీ వీళ్ళందరూ సహకరించి ఈ దేవాలయానికి అభివృద్ధికి కృషి చేస్తారని, మా వాళ్ళ సహాయ సహకారాలు మాకు పూర్తిగా అందిస్తారని మా ఆశాభావంతో ఈ విధంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠమందిర సభ్యుని, పురాతన దేవాలయ పరిరక్షణ సమితి సభ్యుని. మన చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం తేనెపల్లి గ్రామంలో చోళరాజుల కాలంలో నిర్మించిన నదీ తీరాన ఆలయాల్లో శివ వైష్ణవ ఆలయాలు మన తేనెపల్లిలో కూడా నిర్మించారు. నదీ తీరాన నిర్మించిన ఆలయ చిత్తూరు నగరంలో అక్కడక్కడ నిర్మించిన ఆలయాల కంటే కూడా తేనెపల్లిలో గోపురాలు కావచ్చు, చుట్టూ విగ్రహాలు కావచ్చు, ఇంకా కొంచెం బాగా చక్కగా చోళరాజులకు చెక్కినట్టు ఇక్కడ శిల్పాలు కన్నెత్తి చూపించున్నాయి. అలాగే ఇక్కడ పక్కన గజలక్ష్మి అమ్మవారి గుడి కూడా కనిపిస్తుంది. దాని కింద కాళహస్తిలో ఉన్నట్టు సాలెపురుగు, ఏనుగు ఉన్న ఆనవాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. మన ఇక్కడ ఈ గ్రామస్తులైన సుధాకర్ రెడ్డి గారు ఇంకా ఊరు అందరూ కలిసి ఇది శిథిలావస్థకు ఉన్నది కాబట్టి కొంచెం శుభ్రం చేస్తాం, జేసీబీలు అందరూ కలిసి క్లీన్ చేయడం జరిగింది. క్లీన్ చేసేటప్పుడు 3 అడుగుల శివలింగం అనేది స్వయంగా బయటపడింది. అమావాస్య రోజు అన్నగారు కూడా సుధాకర్ అన్న ఫోన్ చేశారు, ఇట్లా శివలింగం బయటపడితే వెంటనే నేను ఇక్కడికి రావడం జరిగింది. అన్నగారికి ఎవరో అమ్మవారు కూడా చెప్పారు, పలానా స్థలంలో అక్కడే లింగం పెట్టమని చెప్తే మేము అందరూ కలిసి కూడా ఇక్కడ ఈ శివలింగాన్ని ఇక్కడ గ్రామస్తులతో కలిసి ఇక్కడ తాత్కాలిక ప్రతిష్టాపన చేసి అభిషేకం పూజా కార్యక్రమం చేయడం జరిగింది. నిత్యం చుట్టుపక్కల ప్రజలు కూడా తెలుసుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. సో మన భారతదేశం పురాతన ఆనవాళ్ళు ఉన్న చారిత్రక శిల్ప సంపద ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు కాబట్టి ఇట్లాంటి శిల్ప సంపదని మనం కాపాడుకోవాలి. కాబట్టి మన చిత్తూరు పూతలపట్టు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని విన్నవించుకుంటున్నాము. ఆల్రెడీ మేము చెప్పాము సార్ గారికి, సారు టీటీడీ చైర్మన్కి రెఫర్ చేసి కూడా లెటర్ ఇచ్చారు. ఇంకొంచెం ఇంట్రెస్ట్ తీసి సహకరిస్తే ఈ ఆలయం పూర్వవైభవం రావడానికి బాగుంటుంది. మన శిల్ప సంపదను కాపాడటం కూడా ముందుంటుందని కూడా కోరుకుంటున్నాను.